రేణు అగర్వాల్ హత్య కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేశారు. ఇంట్లో పనిచేసే హర్ష, పక్కింట్లో పనిచేసే రోషన్ రేణు అగర్వాల్ ని హత్య చేసినట్లు గుర్తించారు. స్పాట్ లో ఇద్దరి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయని పోలీసులు తెలిపారు. రేణు అగర్వాల్ హత్య కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాల్ని ఏర్పాటు చేశారు. ఇంట్లో పనిచేసే హర్ష, పక్కింట్లో పనిచేసే రోషన్ రేణు అగర్వాల్ ని హత్య చేసినట్లు గుర్తించారు. స్పాట్ లో ఇద్దరి ఫింగర్ ప్రింట్స్ మ్యాచ్ అయ్యాయని పోలీసులు తెలిపారు.